నేను చికెన్ పచ్చడి నా స్టైల్లో చేసి చూపించబోతున్నానండి. దానికి కావాల్సింది 1 kg boneless chicken broiler. దాన్ని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా పిండి, దాంట్లోనేమో పసుపు ఉప్పు వేసి వాటర్ లేకుండానే నీసు నీరు పోయే వరకు ఉడకబెట్టుకోండి. ఇలా ఉడకబెట్టుకోండి. దాని అంతవరకు ఇది గరం మసాలా ఇది పొడి చేసుకోండి. ధనియాలు, జీలకర్ర, 3 నిమ్మకాయలు, కారము, ఉప్పు, సోంపు. ఇవన్నీ నేను వేయించాక చూపిస్తాను, పొడి చేసుకునేప్పుడు చూపిస్తాను. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడకబెట్టండి. ఇప్పుడు మూకుడు పెట్టుకొని గరం మసాలా, సోంపు, జీలకర్ర, ధనియాలు వేయించుకొని పొడి చేసుకోవాలండి. ఇప్పుడు చల్లారేయండి. ఇది నేను మిక్సీ పట్టుకుంటాను.
చెప్పండి.
స్టవ్ ఆన్ చేశాను. ఆన్ చేసి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇలా వాటర్ అంతా ఎగిరిపోయే వరకు నేను ఉడకబెట్టుకున్నానండి. దీన్ని ఒక్కొక్కటి నూనె కాగాక వేయించి ఒక గిన్నెలో పెట్టుకోండి. నూనెలో వేయించాలి. ఇలా రోజ్ కలర్లో వచ్చేట్టు వేయించండి. మరీ బ్లాక్గా వేయించకండి, గట్టిగా ఉంటాయి ముక్కలు. తీసి వేరే పొడి గిన్నెలో వేసుకోండి. అలా 1 by 1 ఇవి అయ్యే వరకు వేయించుకోండి. తర్వాత కారము అవన్నీ ఎలా కలపాలో చూపిస్తాను. లోనే కేజీకి 150 గ్రాములు కారం అండి. కొంచెం తక్కువ ఉప్పు, అప్పుడే వేయద్దు, వేడిగా ఉంది. గరం మసాలా పొడి, ఇదంతా వేడి నూనెలో ముక్కలు వేయించిన నూనెలోనే కలిపేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలు దీంట్లో వేస్తాయి.
కొంచెం చల్లారాక ఉప్పు, ఈ 3 నిమ్మకాయలు పిండండి. ఇలా నిమ్మకాయ మూడు నిమ్మకాయలు పిండాను. 3 నిమ్మకాయలు పిండి ఇప్పుడు ఈ రసంలో ఈ ఉప్పు కలపండి. ఇలాగా 2 రోజులు మూత పెట్టి ఉంచండి. మూడో రోజేమో ఉప్పు పులుపు చూసుకొని తక్కువైతే కలుపుకోండి.